ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము మూడు ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. అవేమిటంటే, పూజ గదిలో దేవుడి మీద నుండి తీసేసినటువంటి పూలు, ఎండిపోయినటువంటి పూలను మనము పూల మొక్కలకు ఎరువుగా వాడుకోవచ్చా? వాడుకుంటే ఎటువంటి దోషము లేదా? రెండవ విషయము, మనం సింహద్వారం దగ్గర దీపారాధన చేస్తాం కదా, అంటే మెయిన్ డోర్ దగ్గర దీపాలు వెలిగిస్తాం కదా, గడప మీద దీపాలు పెట్టి వెలిగించవచ్చా, లేకపోతే గడపకు బయట వైపు దీపాలు పెట్టి వెలిగించాలా? ఇక మూడవ విషయము, పూజా మందిరంలో పాడైపోయినటువంటి దేవుడి చిత్రపటాలు మనము దేవుడి గుడిలో పెట్టాలా, లేకపోతే ఆ ఫోటోల్ని ఏం చేయాలి? ముఖ్యంగా చాలామంది గాజుతో చేసినటువంటి దేవుడి ఫోటోలను ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదు అని ఈ మధ్య చెప్తున్నారు కదా, ఏది నిజం అనేటువంటి విషయాలకు ఈ వీడియోలో మనము చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. మనం ప్రతినిత్యము ఇంట్లో పూజ గదిలో కూర్చొని ప్రశాంతంగా కాసేపైనా దేవుణ్ణి పూజిస్తాం. పూజించేటప్పుడు చక్కగా దేవుడికి పూలను, తులసి దళాలను, బిల్వ దళాలను సమర్పించి చక్కగా పూజ చేస్తాం కదా. చాలామంది పూలతో దేవుణ్ణి పూజించేటప్పుడు ఆ పూలను తీసుకొని రెక్కలు రెక్కలు విప్పి పూజ చేస్తూ ఉంటారు. పొరపాటును కూడా పూలను రాక్షసత్వంగా తెంపేసి పూజించకూడదు అని శాస్త్రంలోనే చెప్పి ఉన్నారు. చూడండి, మన దగ్గర ఉన్నది ఒక్క పుష్పమైతే ఆ ఒక్క పుష్పాన్ని దేవుడి ఫోటో మీద పెట్టి నమస్కారం చేసుకుంటే చాలు. ఎన్ని ఫోటోలు ఉంటే అన్ని ఫోటోలకి పూలు పెట్టమని ఎక్కడా శాస్త్రంలో చెప్పలేదు. ఉంటే పెట్టవచ్చు, లేకపోతే ఒక్క పుష్పాన్ని ప్రధానంగా మనం ఏ దేవుణ్ణి పూజిస్తామో ఆ దేవుడి ఫోటో మీద పెట్టి నమస్కారం చేసుకుంటే చాలు. కొంతమంది ఒకే పువ్వును రెక్కలు పెరికేసి గణపతికి కొన్ని, శివుడికి కొన్ని, వెంకటేశ్వర స్వామికి కొన్ని అలా సమర్పిస్తూ ఉంటారు. అది రాక్షస పూజ. పూలను మనం ఎప్పుడూ కూడా అలా విడదీసి పూజించకూడదు అని చెప్పి ఉన్నారు. సరే, ఎక్కువ పూలతో మనం పూజించాం, తులసి దళాలతో పూజించాం. మరుసటి రోజు ఉదయాన్నే వాటిని మనము తొలగించి వేరే పూలతో పూజించుకుంటాం కదా. ఒక్క రాత్రి గడిచిన తర్వాత మళ్ళీ ఆ పూలను దేవుడి మీద ఉంచకూడదు. అవి ఎంత తాజాగా ఉన్నా, వాడిపోకుండా ఉన్నా కూడా ఆ పూలను దేవుడి మీద ఉంచకూడదు అని శాస్త్రంలో చెప్పి ఉన్నారు. దేవుడి మీద నుండి తీసేసినటువంటి పూలు, వాడిపోయిన పూలు, ఎండిపోయినటువంటి పూలను ఏం చేయాలి? చాలామంది కవర్లో పెట్టి ఆ కవర్ని తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటారు. ఇది మహా అపరాధము. ఎందుకంటే దేవుడికి సమర్పించినటువంటి పూలు అవి పరమ పవిత్రమైనవి. ఒక్క రాత్రి మొత్తము దేవుడి దగ్గర ఉన్నాయంటే ఆ పూలు ఎంత పుణ్యం చేసుకున్నాయండి.
అన్ని పూలు దేవుడి పాదాల దగ్గరకు చేరవు కదా. కొన్ని పూలు స్త్రీలు తలలో పెట్టుకొని తీసి పారవేస్తారు. కొన్ని పూలు చనిపోయినటువంటి వాళ్ళ మెడలోకి పోతాయి. కొన్ని పూలు రాజకీయ నాయకుల మెడలోకి పోతాయి. కొన్ని పూలు శోభనానికి పరుపు మీద వేసుకుని నలిపేస్తూ ఉంటారు. కొన్ని పూలు అయితే చెట్ల మీద నుండి కిందకు పడి అక్కడే వాడిపోతాయి, ఎండిపోతాయి. దేవుడి పాదముల మీదకు చేరిందంటే ఆ పువ్వు ఎంతో అదృష్టం ఉన్నటువంటి పువ్వు, దాని జన్మ సార్థకమైంది. అటువంటి పూలను మనం డస్ట్బిన్లో పొరపాటును కూడా వేయకూడదు. మరి ఏం చేయాలి? కొంతమంది అయితే వాటిని బాగా ఎండబెట్టి ఎరువుగా మళ్ళీ పూల మొక్కలకు వేస్తూ ఉంటారు. అలా వేయవచ్చా అంటే నిరభ్యంతరంగా వేయవచ్చండి. పూలను ఎక్కడైనా ఒక పెద్ద డబ్బాలో కానీ ప్లాస్టిక్ బాక్స్లో కానీ పెట్టుకొని ఎండిపోయిన తర్వాత వాటిని చక్కగా పూల మొక్కల కింద వేసేసి ఎరువుగా వాడుకొనవచ్చును. ఎటువంటి దోషము కూడా లేదు. కానీ తులసి మొక్కకు మాత్రం వేయకూడదు. ఎండిపోయినటువంటి పూలను, వాడిపోయినటువంటి తులసి దళాలను, బిల్వ దళాలను మనము పూజ చేసేటువంటి తులసి చెట్టు కింది భాగంలో వేయకూడదు. ఎందుకంటే తులసి చెట్టులో సకల దేవతలు ఉంటారు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం. తులసి చెట్టు మొదటి భాగంలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి నిర్మాల్యము, వాడిపోయినటువంటి పూలు, ఎండిపోయినటువంటి పూలను తీసుకుని వెళ్ళి వేస్తే దేవతల్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి బిలపత్రి చెట్టుకు, తులసి చెట్టుకు ఎండిపోయిన పూలు, వాడిపోయిన పూలను వేయకూడదు. ఆ నిర్మాల్యాన్ని ఒక కవర్లో పెట్టుకుని ఎండిపోయిన తర్వాత పూల మొక్కలకు ఎరువుగా వాడుకొనవచ్చును. లేకపోతే ఎక్కడైనా దూరంగా బావిలో కానీ ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ వేసి రావడం చాలా ఉత్తమం. ఇక రెండవ ప్రశ్న, చాలామంది సింహద్వారం దగ్గర అంటే మెయిన్ డోర్ దగ్గర దీపారాధన చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే పౌర్ణమి రోజు దీపాలను వెలిగిస్తూ ఉంటారు గడప దగ్గర. మరి కొంతమంది శుక్రవారం, మంగళవారం గడప దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటారు. మరి కొంతమంది అయితే వారానికి ఒక్కరోజు శుక్రవారం శుక్రవారం దీపాలు వెలిగిస్తూ ఉంటారు. మరి కొంతమంది ప్రతినిత్యము దీపాలు వెలిగిస్తూ ఉంటారు గడప దగ్గర. కొన్ని సాంప్రదాయాల్లో అయితే కార్తీక మాసము ఇటువంటి విశేషమైనటువంటి మాసాల్లో గడప దగ్గర దీపారాధన చేస్తూ ఉంటారు. ఆ దీపాలను గడప మీద పెట్టాలా, గడప లోపల వైపు అంటే ఇంటి లోపల వైపు పెట్టాలా, గడప నుండి బయట పెట్టాలా అనేటువంటి ప్రశ్న అడిగారు. చూడండి, ఎప్పుడూ కూడా మనము దీపాలను గడప మీద పెట్టి వెలిగించకూడదు. గడప అంటే అది పవిత్రమైనటువంటి లక్ష్మీ స్థానము. మన ఇళ్లలో గడప మీద ఎవరైనా నిల్చుకుంటే కూడా ఒరే అది గడప, లక్ష్మీదేవి కిందకు దిగు, దాని మీద కాలు పెట్టకూడదు అని చెప్తూ ఉంటారు మన పెద్దలు. గడప మీద తలపెట్టి పడుకున్నా, గడపను తొక్కినా అపరాధము అని పెద్దలు మనకు చెబుతూ ఉంటారు. ఎందుకంటే గడపలో లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది కాబట్టి అటువంటి గడప మీద మనము దీపాన్ని పెట్టి వెలిగించకూడదు. ఆ వేడికి ఆ గడప ఏమైనా కమిలిపోయినా, నల్లగా మారిపోయినా అది మహాదోషము.
కాబట్టి ఎప్పుడూ కూడా గడప మీద దీపాన్ని పెట్టి వెలిగించకూడదు. గడపకు మనం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. కుదిరితే గడపకు అటుపక్క ఇటుపక్క ఒక పువ్వును కూడా ఉంచాలి. మరి లోపల పక్క దీపం వెలిగించవచ్చా అంటే లోపల పక్క ఇంట్లో దీపం వెలిగించకూడదు, గడపకు బయట. చూడండి, మనము ఎప్పుడూ కూడా దేవుడి ముందర కదా దీపాలు వెలిగిస్తాము, ఇది కూడా అంతే. గడపకు ముందర వైపు మనం దీపాల్ని వెలిగించాలి. ఆ వేడి గడపకు తగలకుండా కాస్త దూరంగా పెట్టాలి. చాలామంది దీపం పెట్టేటప్పుడు నేల మీద పెట్టి వెలిగిస్తూ ఉంటారు. అలా దీపారాధన చేయకూడదు, అది మహాపాపం. దీపాన్ని ఎప్పుడూ కూడా నేల మీద పెట్టకూడదు. కింద ఒక ప్లేటు పెట్టి దాని మీద దీపం పెట్టి దానికి చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టి చక్కగా దీపారాధన చెయ్యాలి. ప్లేటు లేకపోతే ఒక ఆకు మీదైనా చక్కగా దీపాన్ని పెట్టి వెలిగించాలి. ముఖ్యంగా చాలామంది గడప దగ్గర పెట్టేటువంటి దీపానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టరు. ఎందుకంటే దీపానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టకపోతే అది చావు దీపం అవుతుంది. ఎవరన్నా చనిపోయినప్పుడు దీపం వెలిగిస్తే దానికి పసుపు కుంకుమ పెట్టరు, పువ్వు పెట్టరు. మనం గడప దగ్గర పెట్టేటువంటి దీపానికి తప్పకుండా బొట్టు పెట్టి ఒక పుష్పాన్ని సమర్పించాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా చాలామంది గడప దగ్గర చెప్పులు వదులుతూ ఉంటారు. గడపకు ఎదురుగా చెప్పుల్ని విడవకూడదు, గడప పక్కన చెప్పుల్ని విడవకూడదు. కొంచెం దూరంగా పక్కన చెప్పులు విడవాలి. గడపకు నేరుగా చెప్పులు షూలు విడిచిపెట్టకూడదు. చెప్పులు షూలు స్టాండ్ ఉంటే కూడా తీసి పక్కకు పెట్టేయండి, అది దోషము అని శాస్త్రంలో పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక దేవుడి చిత్రపటాలు ఎటువంటి పటాలు పెట్టుకోవాలి? గ్లాస్తో ఉన్నటువంటి దేవుడి పటాలని పెట్టుకోకూడదని చెప్తున్నారు, నిజమేనా? దేవుడి చిత్రపటాలు పాడైపోతే, పగిలిపోతే వాటిని దేవాలయంలో పెట్టకూడదా? ఈ ప్రశ్నను కూడా ఒకరు అడిగారు. దీనికి కూడా సమాధానం తెలుసుకుందాం. చూడండి, దేవుడి యొక్క ఫోటోల్ని పూజించేటువంటి పద్ధతి పూర్వం అంటే మన ఋషుల కాలంలో లేదండి. అప్పుడు చక్కగా విగ్రహాలకు మాత్రమే పూజ చేసేవాళ్ళు. దేవాలయంలోనూ విగ్రహాల్ని పూజించేవాళ్ళు. ఇంట్లో కూడా అంగుష్ట ప్రమాణంలో ఉన్నటువంటి దేవతామూర్తుల్ని పంచలోహాలతో కావచ్చు, రాగితో కావచ్చు, ఇత్తడితో కావచ్చు చేయించి పూజించుకునేవాళ్ళు. విగ్రహాలు లేనటువంటి వాళ్ళు కలశాన్ని పెట్టుకునేవాళ్ళు. ఫోటోలు చాలా అరుదుగా, తక్కువగా ఎక్కడో ఒక్కొక్క చోట మాత్రమే ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో ఫోటోలు విపరీతంగా పెరిగిపోయాయి. ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా అన్ని దేవతల ఫోటోల్ని అమ్మేస్తూ ఉన్నారు. మన వాళ్ళు కూడా తిరుపతికి పోయినప్పుడు ఒక ఫోటో, కాణిపాకంకి వెళ్ళినప్పుడు అక్కడ గణపతిది ఒక ఫోటో, కంచికి వెళితే అక్కడ నుండి ఒక ఫోటో, వేరే శ్రీశైలానికి వెళితే అక్కడ నుండి ఒక ఫోటో, మదురైకి వెళితే అక్కడి నుంచి ఒక ఫోటో, అన్ని ఫోటోలు తెచ్చి పూజా గది నింపేస్తూ ఉంటారు. అలా విపరీతంగా ఫోటోల్ని పెట్టుకోకూడదు.
ఏ ఏ ఫోటోలు పెట్టుకోవాలో ఇంతకు ముందే మన ఛానల్లో మనం ఒక వీడియో చేసుకున్నాము, చూడండి. కాబట్టి గ్లాస్ ఉన్నటువంటి దేవుడి ఫోటోలు పెట్టుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చండి. పూర్వం అంతా గ్లాసుతో చేసినటువంటి ఫోటోల్ని పెట్టుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రింటెడ్ ఫోటోలు వస్తున్నాయి. అవైనా పెట్టుకోవచ్చా అంటే అవైనా పెట్టుకోవచ్చు. దేవుడి యొక్క రూపం మన ముందర ఉంటే ఆ రూపాన్ని చూస్తూ మనం మనసులో భగవంతుడిని స్తోత్ర పారాయణలు చేస్తూ ధ్యానం చేస్తూ పూజించుకోవడానికి మాత్రమే రూపం. అసలు చెప్పుకోవాలంటే దేవుడు నిరాకారుడు, దేవుడికి రూపమే లేదని మనకు వేదాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక రూపంలో ఉన్నటువంటి ఫోటోని తెచ్చిపెట్టుకుని చక్కగా పూజించుకోవచ్చు. ఇక పూజా మందిరంలో పాడైపోయినటువంటి ఫోటోలు, నల్లగా మారిపోయినటువంటి ఫోటోలు, గ్లాస్ పగిలిపోయినటువంటి ఫోటోలు, ప్రేమ్ విరిగిపోయినటువంటి ఫోటోలు ఉంటే ఏం చెయ్యాలి? మన ఇళ్లలో తొంభై శాతం మంది పెద్దలు ఇదే చెప్తారండి, ఏ పాడైపోయినటువంటి ఫోటోలు తీసుకొని వెళ్ళి దేవాలయంలో పెట్టేయండి అని చెప్తూ ఉంటారు. పెట్టవచ్చా అంటే చూడండి, అక్కడ పూజారి గారు ఒప్పుకుంటే, ఆ ఫోటో కాస్త బాగుంటే పూజారి గారు తీసుకుంటే పర్వాలేదు, దేవాలయంలో ఇచ్చేయవచ్చు. మనకు అవసరం లేనటువంటి ఫోటోలు, యంత్రాలు, మనం పూజించకుండా అలాగే పెట్టేసినటువంటి విగ్రహాల్ని దేవాలయంలో పూజారి గారు తీసుకుంటే పర్వాలేదు. కానీ కొంతమంది పిచ్చి పని చేస్తూ ఉంటారు. పూజారి గారు లేని సమయంలో ఆ దేవాలయం దగ్గరే ఆ పగిలిపోయినటువంటి ఫోటోలు వేసేసి ఎవరికీ తెలియకుండా వచ్చేస్తారు. అది మహాదోషము. ఎందుకంటే దేవాలయం ఏమీ డస్ట్బిన్ కాదు, అది పవిత్రమైన ప్రదేశము. కాబట్టి మన దేవాలయాల్ని మనమే కాపాడుకోవాలి. మన సనాతన ధర్మానికి దేవాలయాలే పట్టుకొమ్మలు. కాబట్టి మనం విరిగిపోయినటువంటి ఆ యొక్క విగ్రహాల్ని, ఫోటోల్ని దేవాలయంలో పారవేయకూడదు. ఏం చెయ్యాలి చూడండి, ఆ ఫోటోలో ఉన్నటువంటి పేపర్ని మనం జాగ్రత్తగా బయటికి తీసి కొన్ని అక్షతల్ని తీసుకొని ఆ ఫోటోని ఎక్కడైనా చెరువులో కానీ, బావిలో కానీ, నదిలో కానీ నీళ్లలో వేసి అక్షతల్ని వేసి ఆ భగవంతుడికి క్షమాపణ చెప్పి ఇంటికి రావాలి. కొంతకాలం మనం పూజించాం కదా, ఆ పేపర్నే దేవునిగా భావించాం కదా, అది పవిత్రమైనది. అదేవిధంగా పెళ్లి పత్రికల మీద కూడా దేవుడి బొమ్మలు ఉంటాయి. ఈ మధ్యన చాలామంది పెళ్లి పత్రికల పైన దేవుడి బొమ్మల్ని ప్రింట్ చేసి అందరికీ పంచుతూ ఉన్నారు. పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ పత్రికలను డస్ట్బిన్లో, అదేవిధంగా ఈ డ్రైనేజ్ కాలువల దగ్గర పారవేస్తున్నారు. మరి కొంతమంది దారిలోనే వేసేస్తున్నారు, కొంతమంది చెప్పులతో కూడా తొక్కుతూ ఉన్నారండి. చాలా బాధగా ఉంది, అలా చేయకూడదు. పాత పత్రికలు ఏవైనా ఉంటే పెళ్లి పత్రికల్ని ఒక కట్టగా కట్టుకొని ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో మాత్రమే వేయాలి. మళ్ళీ ఈ గాజు పెంకులు, ఫ్రేములు ఉంటాయి కదా, వీటిని ఏం చేయాలంటే పాడుపడిపోయినటువంటి బావిలో కానీ ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ వేయవచ్చును.
ముఖ్యంగా దేవుడి ఫోటోలను మంగళవారము, శుక్రవారము, అమావాస్య సాయంకాలం ఆరు గంటల తర్వాత బయట వేయడం మంచిది కాదు. బుధవారము, సోమవారము ఇటువంటి రోజుల్లో వీలు చూసుకొని బయట ఇలా చేయండి. మీ అన్ని అనుమానాలు ఈ వీడియో ద్వారా తొలగిపోయాయని భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.